మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.
అయ్యప్ప ఆలయంలో ఘనంగా పడిపూజ మహోత్సవం. బోధన్ టౌన్ బోధన్ పట్టణంలోని రాకస్పేట్ ప్రాంతంలో గల శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో గురువారం మండల పూజ మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. వేద పండితులు, అయ్యప్ప ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ సంతోష్ శర్మ, శివాలయం ప్రధాన అర్చకులు గణేష్ మహారాజ్ మంత్రోచ్చరణల మధ్య ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సుప్రభాత సేవ, అభిషేకం, సహస్రనామార్చన, గణపతి హోమం, విశిష్ట పూజ కార్యక్రమాలు నిర్వహించారు. జగ్జీవన్ గురుస్వామిచే శ్రీనారాయణ, వి రాజేష్, టి సాయిలు గురుస్వాములు పద్దెనిమిది సంవత్సరం శబరిమల యాత్రను పురస్కరించుకుని వారికి ఋషితుల్య పూజ, దండ ప్రదానోత్సవం కార్యక్రమం నిర్వహించారు. మధ్యాహ్నం అయ్యప్ప స్వాములకు, భక్తులకు ఇరవై ఏడు మంది దాతలు భిక్షా కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం కన్నుల పండగగా అయ్యప్ప స్వామి పడిపూజ నిర్వహించారు. అనంతరం స్వాములకు శాస్త్రప్రీతి ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో అయ్యప్ప సేవా ట్రస్ట్ అధ్యక్షులు శివన్నారాయణ, కార్యదర్శి ఐఆర్ చక్రవర్తి, కోశాధికారి కొండయ్య శ్రీనివాస్ గౌడ్, గురుస్వాములు, అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
అనేటువంటి దేవతాదేవతల యొక్క పూజ కలశ స్థాపన చేస్తాము అని సంకల్పం చేసినాం. ఎవరి వారు గోత్రాలు తీసుకోవాలి. దాని తర్వాత కలశ పూజ అందరు తెలిసిన విషయమే. గణపతి పూజ చేసినాం. మళ్ళీ ఇంతకుముందు ఐగిరి నందిని నందిత మోదని చెప్పినాం. ఈ అమ్మవారికి వచ్చింది ఇక్కడ గౌరీ పూజ. ఇక్కడ గౌరీ పూజ అంటే ఒక గౌరవం పెట్టడం కాకుండా అమ్మవార్లు పదహారు రకాల అమ్మవార్లు ఉంటారు. షోడశ గౌరీ మాతృక అంటాం. మళ్ళీ అష్టమాతృకలు వేరే, మళ్ళీ సప్తమాతృకలు. గంజుదరో బ్రాహ్మణా హిరణ్యేన తోషయిష్యే శివాపస్సంతు సంతు శివాపః సౌమనస్య వస్తు గంధాః పాన్ సోమంగళ్యం
స్వర్పితమస్తు.
అష్టార్ఘే సంపూర్ణార్చనమస్తు యం కృత్వా సర్వే యజ్ఞక్రియాకర్మకర్మాంగాశుభాస్తు తమహం ఓంకారమాదిం కృత్వా భవద్భిరనుజ్ఞాత పుణ్యం పుణ్యాహం వాచయిష్యే.
సంపూర్ణార్చనమస్తు యం కృత్వా
అందరూ చెప్పండి. తం అహం ఓంకారం ఆదిం కృత్వా భవద్భిః అనుజ్ఞాతః పుణ్యం పుణ్యాహం.
అవకాశాలు రావడం చాలా అరుదు. అటువంటిది మన సంతోష్ మహారాజ్కి వచ్చిందంటే అది మన జ్యోతిష్ శాస్త్రం ఆగమ శాస్త్రంలో వచ్చింది. మామూలుగా ఇక్కడ గుడి పూజారిగా కాదు, ఆయన జ్యోతిష్ శాస్త్రంలో ఆగమ శాస్త్రంలో పిహెచ్డి చేశారు. మద్రాసులో ఇవ్వడం జరిగింది. ఇచ్చి కూడా చాలా రోజులైంది. అందరూ ఒకసారి కరతలధ్వనులతో ఆయన
ఒక్కసారి ఇటు చూడండి అందరూ.
స్వామి ఏకచక్రపురి ధర్మశాస్త్రావే.
స్వామి అందరు ఒక్కసారి ఇటు చూడండి.
ఇటు చూడండి స్వామి అందరు ఒక్కసారి.